Hello friends, welcome back to our channel. Tata group తమ డిఫెన్స్ మరియు ఏరోస్పేస్ వ్యాపారం మార్చి 31 నాటికి తమ ఆదాయాన్ని 7.5% పెరిగి 2,650 కోట్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నట్లు గ్రూప్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుడు మరియు Tata Sons brand custodian Mukund Rajan అన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధాల దిగుమతిదారుగా ఉన్న భారత్ రక్షణ పరికరాలను తయారు చేసేందుకు నరేంద్ర మోదీ ప్రభుత్వం కంపెనీలను ప్రోత్సహిస్తున్నందున సమ్మేళనం తన రక్షణ వ్యాపారాన్ని పెంచుకోవడానికి ముందుకు వచ్చింది. వృద్ధాప్య ఆయుధ వ్యవస్థలను భర్తీ చేయడానికి మరియు దాని సైన్యాన్ని ఆధునికీకరించడానికి భారతదేశం ప్రతిష్టాత్మకమైన ప్రణాళికను రూపొందించింది. Tata group chairman Cyrus Mistry గుర్తించిన డిఫెన్స్ మరియు ఏరోస్పేస్ ముఖ్యమైన గ్రోత్ డ్రైవర్లుగా ఉన్నాయని, ఈ రంగాల్లో గణనీయమైన పెట్టుబడులు పెట్టనున్నట్లు రాజన్ బుధవారం ముంబైలో విలేకరులతో అన్నారు. 5 ఏళ్లలో గ్రూప్కు రక్షణ మరియు ఏరోస్పేస్ వ్యాపారం నుంచి వచ్చే ఆదాయం 18% సమ్మేళనం వార్షిక వృద్ధి రేటు వద్ద పెరిగింది అని రాజన్ చెప్పారు. Tata advanced systems limited TAS మరియు దాని అనుబంధ సంస్థలు Tata advanced materials, Tata Motors limited, Tata power strategic engineering division, TAL manufacturing solutions, Tata technologies, Tata consultancy వంటి టాటా గ్రూప్ సంస్థలు డిఫెన్స్ మరియు ఏరోస్పేస్ రంగంలో నిమగ్నమై ఉన్నాయి. లిమిటెడ్ మరియు Tata ELXSI limited. Army FICV ఆర్డర్ను కంపెనీ పొందగలిగితే టాటా మోటార్స్ ఆదాయంలో 15% వాటాను ప్రస్తుత 3% నుంచి డిఫెన్స్ అందించగలదని టాటా మోటార్స్లోని డిఫెన్స్ మరియు ప్రభుత్వ వ్యాపార వైస్ ప్రెసిడెంట్ వెర్నాన్ నోరాన్హా అన్నారు. FICV అనేది ఫైటింగ్ ఇన్ఫాంట్రీ కాంబాట్ వెహికల్కి సంక్షిప్త పదం. FICV contract L&T, Mahindra and Mahindra, Reliance defence and engineering limited మరియు టిటాగర్ వ్యాగన్స్ లిమిటెడ్ వంటి పోటీదారులు రాబోయే కొన్ని సంవత్సరాల్లో సుమారు 60,000 కోట్ల విలువైన ఆర్డర్లను పొందొచ్చు. టాటా మోటార్స్ ఇప్పటివరకు 1,00,000 వాహనాలను భారత మిలిటరీ మరియు పారామిలిటరీ బలగాలకు సరఫరా చేసింది మరియు దాని భవిష్యత్తు వృద్ధి యుద్ధ వాహనాల నుంచి వస్తుందని ఆశిస్తున్నట్లు గ్రూప్ ఎగ్జిక్యూటివ్ తెలిపారు. మరో గ్రూప్ కంపెనీ SCD కర్ణాటకలో రక్షణ పరికరాల తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి 700 కోట్ల పెట్టుబడి పెట్టాలని యోచిస్తోందని అధికారులు బుధవారం తెలిపారు. వచ్చే 2-3 ఏళ్లలో ఈ ప్లాంట్లో పెట్టుబడులను రెట్టింపు చేయాలని SID యోచిస్తోందని వారు అన్నారు. విమానాలు మరియు యుద్ధ నౌకలు సహా సైనిక పరికరాలను స్థానికంగా తయారు చేసేందుకు అనేక భారతీయ కంపెనీలు ఇప్పటికే వాణిజ్య మంత్రిత్వ శాఖ నుంచి పారిశ్రామిక లైసెన్సుల కోసం దరఖాస్తు చేసుకున్నాయి. టాటా కంపెనీలతో పాటు Bharat Forge limited, Reliance Industries limited, L&T, Godrej group మరియు మహీంద్రా గ్రూప్ ప్రస్తుతం రక్షణ రంగంలో తమ ఉనికిని బలోపేతం చేస్తున్నాయి.
అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ గ్రూప్ మరియు Adani Defence Systems and Technology Limited కూడా రంగంలోకి దిగాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.